ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన.
గోవింద గోవింద నమో వెంకటేశాయ నమః. ఈ యొక్క ఆలయంలో ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇది ఎనిమిదో బ్రహ్మోత్సవం. ఈ యొక్క మందిరాన్ని శ్రీ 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 జయేంద్ర సరస్వతి వారు ప్రతిష్ఠించిన ఈ దేవాలయము. ఈ యొక్క దేవాలయంలో గొప్పతనం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ కొండ మీద నుంచి దిగొచ్చి మా అందరికీ ఇక్కడ అన్ని విగ్రహాలు కానీ అన్నీ కూడా ఆయన ఇక్కడే, ఆయన ఎక్కడ అలా ఉన్నారో ఇక్కడ కూడా అలానే ఉంటాడు. అదే టైపులో అదే రీతిలో ఈ యొక్క మందిరం నిర్మించడం జరిగింది. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అత్యద్భుతంగా చాలా కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాదులు, కళ్యాణాలు అనేకం జరిగిన ఈ కళ్యాణం దాంట్లో ఈ యొక్క మందిరంలో జరుగుతున్న కార్యక్రమాలకి విశేషంగా ప్రజలందరూ కూడా వచ్చి వారి యొక్క స్వామిని దర్శించుకొని వారి కోరికలను తీర్చుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అనేక మంది వాళ్ళ కోరికలు కూడా తీరినట్టు కూడా చెప్తూ ఉంటారు. కొంతమందికి పిల్లలు లేని వాళ్ళకు కూడా గరుడ ముద్దని కూడా ఇవ్వడం జరుగుతుంది రెండుసార్లు. ఆ గరుడ ముద్దలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
గోదాదేవి సమేత కామసిద్ధి వెంకటాచల స్వామి వారి దేవస్థానము, వస్త్రనగరు, నందివెలుగు రోడ్, guntur. ఈ ఈ దేవస్థానంలో రేపు ఐదు మూడు ఇరవై మూడు నుంచి తొమ్మిది మూడు ఇరవై మూడు వరకు ఎనిమిదవ వార్షిక వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగును. కావున భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అన్నదానం స్వీకరించమని కోరుతున్నాము.
రేపటి నుంచి రేపొద్దున ఏ కార్యక్రమం జరుగుతాయండి స్వామివారికి?
రేపు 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 సాయంత్రం నుంచి అంకురార్పణ.
ప్రతిరోజు ఎన్నో తారీఖు వరకు జరుగుతాయండి స్వామివారి కార్యక్రమాలు?
తొమ్మిదో సోమవారం కార్యక్రమం తొమ్మిదో తారీఖు దాకా జరుగుతుంది. తొమ్మిది ఆఖరి రోజున విశేష అలంకారము, తిరుపావడి సేవ, అన్నదానము, పూర్ణాహుతి, సాయంత్రం ద్వాదశ ప్రశ్నలు.
అన్ని కార్యక్రమాలు జరుగును. కానీ భక్తులు అందరూ వచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించడానికి కోరుతున్నాం.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
భక్తమహాశయులకు మనవి. మరి రేపటి నుంచి ఐదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై మూడు నుంచి మరి వస్త్రనగర్లో వేంచేసి ఉన్న శ్రీ కామిసిద్ధి వెంకటాచల స్వామి వారి దేవస్థానంలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కావున మరి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఐదు రోజులు కూడా వేద పండితులతో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయో అదే విధమైనటువంటి కార్యక్రమాలు ఈ దేవస్థానంలో జరుగుతున్నాయి. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాలన్నికి హాజరయ్యి మరి అందరూ కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని మరి స్వామివారి అమ్మవారు ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ తమ చేసుకునేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల ఆ అమ్మవారు స్వామివారు అఖండ సిరి సంపదలు సిద్ధించాలని ప్రార్థన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీవెంకటాచలాధీశం శ్రియాజాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. భక్త మహాశయులకు విజ్ఞప్తి. వస్త్రనగర్ ఇది నందివెలుగు రోడ్డులో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కామిసిద్ధి వెంకటాచల స్వామివారి దేవస్థానం నందు అనగా రేపు ఉదయం ఐదు మూడు రెండు వేల ఇరవై రెండు బుధవారం నుంచి ఆదివారం నుంచి స్వామివారి అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై తీర్థప్రసాదం స్వీకరించి కృపకు పాత్రలవుతుందిగా కోరుతున్నాం. ఈ స్వామివారి యొక్క విశిష్టత కామ్యసిద్ధి వెంకటాచల స్వామి. కామ్యసిద్ధి అంటే సాంస్క్రిట్లో కార్యములు నెరవేర్చేవాడు అని అర్థము. అట్లాగే ఎవరైనా కోరికలు కోరుకున్న వెంటనే కూడా స్వామివారు నెరవేరుస్తూ ఉంటారు. ప్రతి నెల శ్రవణ నక్షత్రానికి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఉత్తరా నక్షత్రం రోజున స్వామివారికి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇది అష్టమ వార్షిక బ్రహ్మోత్సవములు. ఇప్పటివరకు ఏడు సంవత్సరములు అయినవి బ్రహ్మోత్సవములు జరిగి, అట్లాగే రేపు ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు తొమ్మిదవ తారీఖు ఉదయం వరకు కూడా చక్రస్థానంతో పూర్తవుతాయి. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ వస్త్రనగర కాలనీలో వేంచేసినటువంటి శ్రీ కామ్యసిద్ధి వెంకటాచల స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
గోవింద గోవింద.
నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అష్టమ వార్షికోత్సవం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఈ గుడికి వస్తున్నాము. ఈ గుడిలో మహత్యం చాలా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఈ యొక్క అంకురార్పణ జరుగుతుంది. ఆ అంకురార్పణ కూడా ప్రజలందరూ కూడా పాల్గొవాలని కోరుతున్నాం. ఎందుకంటే స్వామివారి కార్యక్రమాలు బిగిన్ అవుతున్నాయి అన్నమాట. అట్లానే ప్రతినిత్యం కూడా యజ్ఞాలు జరుగుతాయి. తర్వాత ఎనిమిదో తా ఎనిమిదో తారీఖు రోజున కళ్యాణం ఉంది, స్వామివారి కళ్యాణము. తొమ్మిదో తారీఖు రోజున పూర్తిగా విశేషంగా అలంకారం ఉంటుంది.
విశేష అలంకారం విశేష అలంకారం.
ఆ రోజు అన్నదానం ఉంటుంది. అనేక మంది కూడా ఆ దేవతలందరూ కూడా ఈ ఐదు రోజులు ఈ యొక్క ఆలయంలో ప్రవేశంలో ఉండి, ఈ ఆలయంలో ఉండి ప్రజలందరినీ ఆశీర్వదిస్తారని ఈ యొక్క స్వామివారి పేరు కామ్యసిద్ధి వెంకటాచల దేవస్థానం. కామ్యసిద్ధి అంటే కోరుకున్న కోరుకున్న వారికి కొంగు బంగారమై వారి యొక్క కోరికలను తీర్చే దేవుడని అర్థం. అందువని ప్రజలందరూ కూడా ఈ యొక్క ఐదు రోజుల కాలంలో మీ అందరూ మీరు దంపతులతో వచ్చి వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు ప్రతినిత్యం కూడా స్వీకరించాల్సి ఉండగా ఈ guntur ప్రజలు అందరికి కూడా మా గుడి తరపున, మా కమిటీ తరపున, ఇక్కడ ఉన్నటువంటి మా అందరు మహిళామణులు అందరి తరపున కూడా ప్రార్థిస్తున్నాం.
గోవిందా
గోవిందా
గోవింద
గోవిందా
గోవిందా
గోవింద
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
నా పేరు అమర్ రెడ్డి అండి. నార్త్ అమెరికా నుంచి వచ్చాను. గత ఎనిమిది సంవత్సరాలుగా గుడి స్థాపించినప్పటి నుంచి వస్తున్నాను. ఎవ్రీ ఇయర్ నేను వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని మా ఫ్యామిలీకి, ప్రజలందరికీ ఆశీర్వాదం కొరకు వేడుకుంటాను. కరోనా వల్ల మూడేళ్ళు రాలేకపోయాము. మళ్ళీ ఇప్పుడు మూడేళ్ళ తర్వాత మళ్ళీ వచ్చాను ఇక్కడికి. ఈసారి బ్రహ్మోత్సవం అని తెలిసి ఉంటే రేపే వచ్చేవాడిని, బట్ నాకు పోవాల్సి ఉంది కాబట్టి ఈరోజు దర్శనం చేసుకొని అంకుల్ ద్వారా ఇంత మంచి దర్శనం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. భక్తులందరికీ ఈ బ్రహ్మోత్సవాలు ఆశీర్వాదం పొందాలంటే అందరూ వచ్చి దీన్ని మంచిగా విజయోత్సవం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అమెరికా.
గోవిందా గోవిందా
గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవిందా.
గోవింద.
సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ దేవస్థానానికి? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
ఐదు సంవత్సరాలు.
ఎలా ఉంది ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే?
బాగుంటుంది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి గోదాదేవి సమేత కామసిద్ధి వెంకటాచల దేవస్థానం, వస్త్రనగరం, నందివెలుగు రోడ్డు. అష్టమ వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారిని పెళ్లి కొడుకుని చేసి బట్టలిస్తున్నాము. అట్లాగే రేపటి నుంచి బ్రహ్మోత్సవాల్లో ఐదు రోజుల కార్యక్రమం జరుగుతుంది.